ఓహో కరుణాభూష. మూడు గంటల సాంబ శివ మూర్తివి నీవు, ముందు మోద పూజ నీవు కొలిపించరవు. ముందు విజయమీయవయ్యా ఒక్కటండి నిన్ను దేవా, ముందు ఒక్కటండి నిన్ను దేవా, నావల్ల పండుగ పాకి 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 కన్నా శ్రీ గణేశ శ్రీ గణేశ సకన పోష స్వాగతంబు స్వాగతంబు కరుణాభూష, ఓహో కరుణాభూష. బాబు మంత్రవర్య,
ఏ పిల్లగాలులై పోముదా కదా వనవన వెళ్ళి.
ఎవరు బాబు నువ్వు?
అవురా అవురా అయ్యమ్మ చిరుత కన్ను మోసపత్రినా. ఏమ్మా ఆడికంత కనెక్షన్
ఎవరు బాబు నీవు?
ఇంకా గుర్తుపట్ల?
ఎవరు నాయనా?
నేనమ్మా మీ మంత్రి.
ఏయ్, మా మంత్రికి నీకు చాలా వ్యత్యాసం ఉంది. శ్యామ్ కొడుకు కదా నువ్వా?
ఎవరా?
నువ్వా?
నేనేంటికమ్మా,
మీ అమ్మ శ్యాము ఎప్పుడు షాపులో ఉంటారా?
మాయం పద్దనే పద్దనే సిటింగ్లో కేకపోతుందిలే.
ఓహో, జీతానికా?
లే అమ్మా బాడీకే.
ఎవరు బాబు నీవు?
నేనమ్మా మీ మంత్రి.
ఏయ్, మా మంత్రి వాళ్ళకు నీకు చాలా వ్యత్యాసం ఉన్నది.
ఏమే
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురులేవు నాయనా.
ఇవే మా?
అవును బాబు.
ఇవేం ఒరిజినల్ కాదమ్మా, డూప్లికేట్.
ఏమన్నావురా?
ఎంత పెరుగుతుంది
ఏమరి పెరుగుతానే వచ్చేసా?
డూప్లికేట్ అమ్మా, ఒరిజినల్ డూప్ ఒరిజినల్ పట్టక మళ్ళా
ఇవి నాయన, ఇవి ఇవి ఎత్తు ఎత్తి పెట్టుకోరా మొండమోపు నా బట్ట ఎత్తి పెట్టుకో.
ఇటు కోతి మగం నా కొడుకు, ఏం బొచ్చి మగం చేసి అని ఎదుర్కొంటాడు. ఏం పని కన్నా నా కొడుకు మో లోపల పెట్టేస్తుండు.
ఓ
అక్కడ పెట్టద్దురా, మేకలు చూస్తే గిరకని తెంపేస్తాయా.
ఇటు చెరువు ముందరపల్లి మగం నా కొడుకు ట్రిమ్మింగ్ చేపించేస్తారా
ఇంకొద్దు నా పుట్టకొస్తే తెప్పిట్ర బట్టవు.
మా? ఇప్పుడు బాగుందా?
ఓ అమ్మా,
అది డొక్కమ్మ బొమ్మలే అన్న భయపడేవా?
ఏమ్మా నేను చిన్న వినాయకుడు అనుకుంటే కదరా. సరే బాబు, మాట మాత్రమునా ఆత్మాను ఒక చారవచ్చని నేను వచ్చిన వైకారము మన సమజనులకంతా తెలిసి ఉన్నదా బాబు?
అమ్మా మరి ఆహా సరే సరే అలాగే తెలపమ్మా.
తిరుపతి ఆలకించు బాబు. అధికారమునకు హిందూ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. దేశమున్నది పాల్గొండ బాబు, మాది పాల్గొండ బాబు. గోవింద పాల్గొండ పరిపాలన చేసిన చిన్నాగిరెడ్డి నానాదుడమ్మా. గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ దేవి కొండ.